A five Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈ రోజు మనం చేయబోతున్న వీడియో, ఈ రోజు అయితే మనైతే కంది చేను అయితే మన ఊరు పక్కన ఒక కంది చేను అయితే ఉందన్నమాట. అది అయితే కోస్తున్నారు అండ్ కొత్త పద్ధతిగా అయితే కంది చేను అయితే కోపిస్తున్నారు అనమాట. మన పొలం ఎట్లా కోపిస్తున్నాం అట్లా మిషన్ పెట్టి అయితే కంది చేను, అదే మిషన్ ఏదైతే మన పొలం కోస్తుందో మిషన్, ఆ మిషన్లో జల్లెడ అనేది ఉంటుందన్నమాట. ఆ జల్లెడ మార్చి మనకైతే ఇప్పుడు కంది చేను అయితే కోస్తా ఉన్నారు. ఇంతకుముందు కంది చేను ఎలా కోసేదంటే మనం అయితే కంది చేనుని కొడవల్ల లేదంటే అది తీసుకొని నరికి దాన్ని కట్టలు కట్టి ఒక చిన్న గూడులాగా పేర్చేది అనమాట. గూడులాగా పేర్చిన దాకా తర్వాత ఎందుకంటే మొత్తం కూడా ఏదైనా పచ్చి గింజ ఏదైనా ఉన్నా కానీ ఆరుతుంది అనమాట. మొత్తం కూడా ఎండితే మనకు ఆ కంది చేను అనేది మొత్తం కూడా మంచిగా గింజ రాలడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పెట్టి రౌండ్గా తొక్కించి లేదంటే రోడ్డు మీద పోసి తొక్కించే, రోడ్ల మీద వెహికల్స్ అన్న తొక్కిన తర్వాత అయితే మనకైతే ఆ గింజల్ని ఎగబెట్టి మంచిగా మార్కెట్కి పోసే అయితే అవకాశాలు ఉన్నాయి ఇంతకుముందు. ఇప్పుడైతే డైరెక్ట్ మనకైతే ఏదైతే పొలం వస్తారో డైరెక్ట్ ఇప్పుడైతే గింజలు డైరెక్ట్ గింజలు అయితే మనకైతే మిల్ మిషన్ నుంచి అయితే బయటకు వస్తూ ఉంటాయి అనమాట. మనం ఇప్పుడు అక్కడికి పోయి చూద్దాం. Let's start. ఏదైతే మన వెనక కంది చేను కొత్త మిషన్కి వస్తుందో, ఏదైతే మన పొలం ఎట్లా వస్తుందో సేమ్ అదే కొత్త మిషన్తో అయితే ఇప్పుడు ఇక్కడ కంది కంది చేను అయితే కోస్తూ ఉన్నారు. అది వచ్చేసి మనకి గంటకి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు అయితే ఉంటుంది అనమాట. డిపెండింగ్ ఆన్ your మీ యొక్క పరిధిని బట్టి అక్కడైతే ఏరియాని బట్టి అయితే రేట్లు అయితే ఉంటాయి. మనం చెప్పలేము ఏ ఏరియాకి ఎంత రేట్ ఉంటుందో. ఇప్పుడైతే మనకైతే ఇప్పుడైతే ఇక్కడ కోస్తా ఉన్నారు బ్యాక్ సైడ్లో. ఇప్పుడు మనం దాన్ని కూడా మొత్తం కూడా మనం డ్రోన్ వీడియోలో చూద్దాం. Let's start to the video. ఇప్పుడైతే మనకైతే మిషన్ ఆగింది, దాంట్లో ఏదో చిన్న ప్రాబ్లం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే ఇదంతా కూడా కందికట్టే కాబట్టి గట్టిగా ఉంటుంది అది, అందుకని చెప్పేసి అయితే చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. ఇప్పుడు అయితే మనం దీని చుట్టూ చూస్తూ ఉన్నాం, చూడొచ్చు మొత్తం కూడా ఒకటే బిట్ అనమాట. మంచిగా ఉంది పెద్దగా, మంచిగా. దీంట్లో అయితే ఇప్పుడైతే కోస్తా ఉన్నారు. ఏం కోస్తారు? కంది కందులు కందులు వస్తాయి, గింజలు బయటకు వస్తాయి డైరెక్ట్. ఓన్లీ మనం అయితే మనం చేత్తో కోసుకుంటే మాత్రం గింజలు రావు. మళ్ళీ దాన్ని ఒక్కొక్కటి చూడొచ్చు కందికాయలు ఎంత లావు ఉన్నాయో, బ్లేడ్ ఎంత షార్ప్గా ఉంటే ఈ కందికాయలు వేయాలి. ఇవన్నీ కూడా ఒక లైన్ లైన్ చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇప్పుడు కోస్తుంది అనమాట మిషన్. ఇప్పుడు ఇవన్నీ కూడా కోసిన తర్వాత కింద పడ్డ చూడొచ్చు మనం మిక్స్ అన్నమాట. ఇదంతా కూడా కోసి లోపల నవ్విన తర్వాత బయటకు వచ్చిన కర్రలు ఇవన్నీ కూడా ఎంతెంతలా ఉన్నాయి చూసారా కొయ్యలు అన్నిటి కూడా కోసుకొని లోపల గుంజుకొని ఆ తర్వాత ఏవైతే ఈ పచ్చిగా ఉన్నాయి కందికాయలు ఇవైతే రావు నాకు తెలుసు నేను అనుకుంటున్నా. ఏవైతే ఇట్లా ఎండినాయో వీటిలో ఉన్న కంది గింజలు మాత్రమే మనకైతే మిషన్ లోపలికి అయితే పోతాయి.
అక్కడ మంచిగానే కోస్తుంది కానీ ఆ పుల్లలు ఉంటాయి కదా, ఇట్లా గుంజుకుంటే పుల్లలు, ఆ పుల్లలు తీసేసిండు. అవి ఉంటే బెండ్ వస్తాయంట, తీసేసిండు కోస్తుండు, మంచిగానే కోస్తుండు. ఈ అన్నో కర్ర పోతుంది.
కంది కంది చేను మంచిగా వస్తుందా లాభం దిగుబడి?
ఇక దిగుబడి అంటే పూతంతా రాలిపోలే. అప్పుడు చూద్దాం మరి ఎంతవరకు వస్తుంది దిగుబడి.
అంతేనా?
ఇది తక్కువనే కాసింది, అటు బాగా కాసింది. ఇటు కొద్దిగా ఐదు ఎకరాలు
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది కంది చేను తోట? ఎట్లా వేసుకున్నావు? ఒక వెడల్పు ఇట్లా ట్రాక్టర్ బట్టి
ట్రాక్టర్ పట్టేటట్టు నలభై ఇంచులకు ఒక పట్టె, నలభై నలభై ఎనభై ఎనభై ఇంచులు ఎనభై ఇంచులు ఎనభై కలిసిపెట్టు పోయేంత అట్లా.
అలా పెంచుకో పట్టేసినావు, మంచిగా ఉందా? ఎనభై ఇంచులు ఒక పట్టే కల్టివేటర్ పోయేంత మంచిగా వస్తుందా మరి? ఇప్పుడు గంటకి ఎంత? ఇరవై వందలా?
గంటకి ఇరవై మూడు వందలు.
వెయ్యి మూడు వందలు.
ఇక వస్తుంది. ఇప్పుడు కూలీలో పెట్టాలంటే బొచ్చాడు ఖర్చు రాదు.
ఇప్పుడు మళ్ళీ మంచిగా పోసిందా ఒడ్లు? ఎట్లా ఒడ్లు ఉంటున్నాయి కందులు ఎట్లా వచ్చినాయి బయటికి?
ఆడ నిండలే వస్తున్నాయి మంచిగానే.
ఒక డబ్బా పోసిరంటే ఇక పోయలే, ఇన్ని రౌండ్లు తిరిగి ఇంకా డబ్బా కాలే,
ఆడ కోసిండు ఇంకా పోయలే. వామ ఏందనుకున్నావు ఈ మేకలు కందులు అంటే?
అంతేనా?
అప్పుడే డబ్బు అయితే బాగానే ఉండు.
గణేష్ పోసిందన్నా డబ్బా
ఆడ పోసి పోయలే పోయలే పోయలే.
పోయలేదా? ఎక్కడైతే నీళ్లు ఉండవు పొలానికి వాటిలల్లో పొలాలు కాకుండా డైరెక్ట్ కందులు పెసర్లు ఏది వేసుకుంటారనమాట. కందులు పెసర్లు వేసుకోవడం వల్ల మంచి లాభం అయితే ఉంటుంది. కందులు కింటా వచ్చేసి పన్నెండు వేలు ఉందంట ఇప్పుడు రేటు. ఇంకా అయితే ఒక డబ్బా కూడా కింద వెళ్ళి ఆ డబ్బా పోసిన తర్వాత మీకు చూపిద్దాం. అండ్ నేను కూడా చూడాలని ఆతృత ఉంది, నేను ఫస్ట్ టైం అనమాట ఇది చూడడం. అది ఇప్పుడు చూడొచ్చు మొత్తానికి అయితే ఒక సగం వరకు అయితే అయిపోయింది, ఇంకా సగం అయితే ఉంది అటువైపు. అండ్ మనం అయితే ఇప్పుడు చూస్తున్నాం కదా, నేను డైరెక్ట్ చెత్త రాదేమో అనుకున్నా కానీ మొత్తం చెత్త చెత్త, ఇంకా పచ్చి గింజ కూడా వచ్చింది. ఇవి ఎగబట్టాలి, ఈ మొత్తం కందులు మొత్తం కూడా మంచిగా ఎగబట్టి మళ్ళీ చెత్త మొత్తం పోతుంది. కొంచెం బాగా కొంచెం ఆరబెట్టాలి కూడా, ఎండబెడితే కూడా ఈ పచ్చి పచ్చి గింజ ఉంది ఆపిస్తున్నా తెల్ల తెల్లగా, ఇదంతా కూడా పచ్చి గింజ, ఎర్ర ఎర్రగా ఉంది మొత్తం కూడా ఎండిన గింజ అనమాట. ఇది పచ్చి గింజ మొత్తం కూడా ఎండబెట్టిన తర్వాత మళ్ళీ మార్కెట్లో అయితే అమ్మాల్సి ఉంటుంది. మీకు చూసిరుగా ఎట్లుందో మొత్తం పచ్చి గింజ దీంట్లో వచ్చింది జల్లడికి అనమాట. చాలా అది మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చితే డిస్లైక్ చేయండి. వీడియో ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. Thank you for watching A five Shekhar vlogs. మొత్తానికి అయితే నాలుగు గంటలు అయింది, కానీ ఇంకా మిషన్ అయితే సగం అయితే కోసింది. ఒక ఐదు ఎకరాల బిట్ అనమాట, ఇదంతా కూడా ఐదు ఎకరాలంట. సగం కోసింది, సగం అంటే అర్థం చేసుకోవచ్చు మనం. నాలుగు గంటలు సగానికి చాలా నిమ్మలంగా అయితే కోస్తుంది. మధ్యలో మధ్యలో అయితే స్టక్ అవుతా ఉంది. ఇవన్నీ మండలు కాబట్టి ఎంతెంతలా ఉన్నాయంటే కుర్రలు ఇలా అయిపోతున్నాయి పోయి. అందుకని అయితే మిషన్ అయితే చాలా లేటుగా వస్తుంది. ఇప్పుడు సాయంత్రం అయితే ఐదు అయింది. అండ్ వీడియో మీరు కనుక కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.